visakha ఉక్కు నిర్వాసితుల హక్కు, విద్యార్థుల హక్కు, నిరుద్యోగుల హక్కు, కార్మికుల హక్కు. Go back Modi, go back Modi.
మార్చి ఒకటో తారీఖున దేశ ప్రధాని narendramodi గారు విశాఖపట్నం పర్యటనకు వస్తూ ఉన్నారు. ఆ సందర్భంగా హెచ్పిసిఎల్ విస్తరణ ప్లాంట్ ని ప్రారంభోత్సవం హాజరవుతూ ఉన్నారు. ఈ ప్రారంభోత్సవ ఆహ్వానానికి ఈరోజు విశాఖపట్నం వస్తున్నటువంటి సందర్భంగా మేము narendramodi గారికి తెలియజేస్తుంది ఏమిటంటే, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ andhra రాష్ట్రానికి గుండెకాయ ఉండేటటువంటి స్టీల్ ప్లాంట్ అమ్మకానికి పెట్టి విశాఖపట్నం ఏ మొహం పెట్టుకొని వస్తున్నామని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందువల్ల విశాఖపట్నం వచ్చి నువ్వు సభ జరుపుకునేటటువంటి అర్హత లేదు. ఈ సభని వెంటనే రద్దు చేసుకోవాలనేటువంటి కూడా andhra జాతి తరపున మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే తీవ్రమైనటువంటి ఆందోళన చవిచూడాల్సి వస్తుంది అనేటువంటి కూడా మేము హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికే స్టీల్ కార్మికులు మొత్తం యావత్తు ఇరవై ఏడవ తారీఖున స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ దగ్గర నుంచి జీవీఎంసీ ప్రధానమైనటువంటి కార్యాలయం వరకు వేలాది మంది కార్మికులు కుటుంబ సభ్యులతోటి మహాపాదయాత్ర జరపాలనేటువంటి నిర్ణయం తీసుకోబోతూ ఉన్నారు. ఈ రోజు ఉదయం పది గంటలకి టౌన్ లో అనేకమైనటువంటి రాజకీయ పార్టీలతోటి సమావేశం కూడా జరగబోతూ ఉన్నది. మోడీ యొక్క రాకని విశాఖపట్నంలో ఎలా నిరసన తెలియజేయాలి, ఎలా అడ్డుకోవాలనేటువంటి కూడా చర్చలు అనేటువంటి చేయబోతూ ఉన్నాం. కలిసి వచ్చేటటువంటి రాజకీయ పార్టీలన్నిటితో కూడా మేము చర్చలు చేస్తూ ఉన్నాం. ఆ విధంగా narendramodi యొక్క పర్యటనని ఆ విధంగా నిరసన తెలియజేసి వెనక్కి తిప్పికొట్టాలనేటువంటిది andhra జాతిగా కోరుకుంటున్నటువంటిగా మేము ప్రకటన చేస్తూ ఉన్నాం. అలాగే.
నిరుద్యోగుల హక్కు, నిరుద్యోగుల హక్కు, నిర్వాసితుల హక్కు. తక్షణమే నిర్వాసితులకి శాశ్వత ఉపాధి కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
హక్కు, visakha ఉక్కు.
దీర్ఘకాలిక పోరాటాలు పోరాటాల ద్వారా నిర్మించుకున్నటువంటి visakha ఫ్యాక్టరీ అభివృద్ధి చెందింది. ఈ అభివృద్ధిని సహించలేక ఇవాళ గంగవరం పోర్టుని ప్రైవేటీకరణ నూటికి నూరు శాతం ఇచ్చి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు, గతంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానీ గంగవరం పోర్టు ఇచ్చి దీని మీద లాజిస్టిక్ బిజినెస్ గా చేయాలని చెప్పేసి visakha ఉక్కును మూసేస్తాం, అమ్మేస్తామని. కానీ మోడీ గారు మీకు తెలుసు, మొదట వచ్చినప్పుడు visakha ఉక్కు సొంతగా కేటాయిస్తామని చెప్పేసి ఆ రోజుల్లో పత్రికల్లో వచ్చి ఆ రోజు హరిబాబుని గెలిపించింది. దాని తర్వాత మళ్ళా వచ్చినప్పుడు visakha ఉక్కు కర్మాగారాన్ని నూటికి నూరు శాతం అమ్ముతామని చెప్పేసి ప్రకటించారు. మళ్ళీ ఇప్పుడు మన ఈ మధ్య కాలంలోనే పెద్ద సమావేశం andhra యూనివర్సిటీలో జరిగింది. ఆ రోజు cpi, cpm అలాగే మనకి సంబంధించిన visakha స్టీల్ ప్లాంట్ కార్మికులు రోడ్లు ఎక్కాం, ధర్నాలు జరిగి అరెస్టులు చేశారు. కానీ వాళ్ళు ఎటువంటి మార్పు రాలేదన్నమాట. ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి మన పోరాటం అందరూ రాజకీయ నాయకులందరూ కూడా నాయకులే చేస్తున్నారు అనమాట. మనం అడుగుతున్నాం, సైన్లో విలీనం చేయండి, ఇంకా ఎనిమిది వేల మంది నిర్వాసితులు ఉన్నారు, కావాల్సినంత భూమి ఉంది, విస్తరణకు తగ్గటువంటి అవకాశాలన్నీ కూడా ఉన్నాయి. ఎక్కడ కడపలో ఫ్యాక్టరీ అంటావు, ఇంకో దగ్గర ఫ్యాక్టరీ అని చెప్తున్నాం. కానీ అనేక పబ్లిక్ సెక్టార్, ప్రైవేట్ సెక్టర్లో కూడా జిందాల్ ఇటువంటి వాళ్ళందరూ కూడా కొన్ని లక్షల కోట్ల రూపాయలు రాయితీలు ఇచ్చారనమాట. నిన్న కాక మొన్న అదానికి పదిహేను వేల కోట్ల రూపాయలు రాయితీ ఇచ్చారు. మరి visakha ఉక్కు కర్మాగారానికి మేము రాయితీ అడగటం లేదు. visakha ఉక్కు కర్మాగారం సొంతగా మీరు లేదా దీనికి ఉన్నటువంటి పెట్టుబడి ఏదైతే పెట్టారో ఇస్తున్న దానికి తగ్గినటువంటి వడ్డీలు కానీ అసలు కానీ మూడు సంవత్సరాలు వాయిదా వేయమని చెప్తున్నాం అనమాట. నువ్వేమీ చేయకుండా visakha ఉక్కుని జిందాలు లేకపోతే రేపు పొద్దున్న ఇంకో టాటా ముక్క ముక్కలు చేసి visakha ఉక్కు కర్మాగారాన్ని మరొక మూడు సంవత్సరాల్లో పూర్తిగా నామరూపాలు చే లేకుండా చేయడానికి కావాల్సినటువంటి ఈ పోరాటాల చరిత్ర దీర్ఘకాలిక ప్రాణాలు త్యాగం చేశారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మోడీ గారు మీరు పొద్దున్న వచ్చినప్పుడు రేపు వాయిదా అయితే మరొకసారి మీరు వచ్చినప్పుడు కానీ మీ పార్టీ కానీ visakha గడ్డ మీ అలయన్స్ పార్టీలు ఏవైతే ఉన్నాయో visakha ఉక్కుని ప్రభుత్వ రంగంలో ఉంచే వరకు చివరి రక్తముట్ట వరకు పోరాడుతున్నారు andhra ప్రజలు. మేము కూడా పోరాడతామని ప్రకటించకపోతే మటుకు తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. ఆ నష్టానికి పాలకులే, ముఖ్యంగా పాలకులందరూ కూడా దీనికి బాధ్యులవుతారు. తర్వాత ప్రజలు పోరాడతారు, మళ్ళా సాధించుకుంటామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి అలయన్స్ పార్టీలన్నీ కూడా, bjp కి అలయన్స్ పార్టీలందరూ కూడా visakha కార్మిక వర్గం అలాగే మన ఆంధ్రుల తరఫున ఈ సదస్సులు, ఈ పోరాటాలు, ఈ త్యాగాలు, అలాగే ఇవాళ జరిగే పాదయాత్రలు, రేపు మంగళవారం జరిగేటువంటి visakha నగరంలో పాదయాత్రలు, అలాగే మోడీ గారు రాక సందర్భంగా ఏ రోజు వచ్చినా సరే ఆ రోజు ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా రోడ్లెక్కి visakha ఉక్కు కోసం ఎటువంటి త్యాగానికైనా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆగదు ఆగదు ఆగదురా మన ప్లాంటు రక్షణ పోరాటం.
అనేక మంది ఈ యొక్క కార్యక్రమాన్ని ఎందుకు నిర్వహించామన్నది చెప్పారు. రేపు మోడీ గారు వస్తున్న సందర్భంగా మనమే కాదు, విశాఖపట్నం అన్నది ప్రభుత్వ రంగ సంస్థలకి పుట్టినిల్లు లాంటిది. ప్రతి ఇండస్ట్రీ కూడా ఏదో ఒక సమస్యను ఎదుర్కొంటా ఉంది. బిహెచ్పిని బిహెచ్ఎల్లోకి కలిపిన తర్వాత అనేక సమస్యలను వస్తా ఉన్నాయి. ఇదే షిప్ యార్డ్ని ప్రైవేటైజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. పోర్టుల బెర్తుల్ని ఆదానికి అప్పచెప్పిన తర్వాత చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ప్రతి ప్రభుత్వ రంగ సంస్థానంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా మూడు రోజుల పాటు నిరసన తెలియజేయాలని చెప్పేసి పిలిపివ్వడం జరిగింది. ఆ విధంగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో అన్ని ప్రభుత్వ రంగ సంస్థలతో కూడా దగ్గర కూడా నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మనం పోరాడుతూ ఉన్నాం. మన పోరాటాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మన పోరాటానికి అందరి సంఘీభావాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇరవై ఏడో తారీఖున జరిగేటువంటి పాదయాత్రలో అత్యధిక మంది పాల్గొనే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని, మన యొక్క సీరియస్నెస్ ని మోడీకి తెలియజేయాలని, ఆయన ఇక్కడికి వచ్చినా రాకపోయినా ఓఎన్జీసీ ఏదైతే ఉందో ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ రంగ సంస్థ నిధులతోటి హెచ్పిసిఎల్ ఎక్స్పెండ్ చేశాడు తప్ప గవర్నమెంట్ నుంచి ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. అలాంటి దాన్ని ఆయన వర్చువల్ గా ప్రారంభించే అవకాశం ఉంటుంది కాబట్టి ఆయన వర్చువల్ గా ప్రారంభిస్తాడా, ఇక్కడికి వచ్చి ప్రారంభిస్తాడా మన సంబంధం లేదు. ఆయన ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒకటో తారీఖున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటైజ్ చేయట్లేదు, అమ్మడం లేదని ప్రకటించాలి. ప్రకటించే విధంగా రాష్ట్రంలోని రాజకీయ పార్టీలన్నీ కూడా ఆయన మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను.
ప్రధానమంత్రి narendramodi గారు విశాఖపట్నం వస్తారని, టెక్నీషియన్కి వచ్చి శంకుస్థాపనకు వస్తారని తెలిసి పోరాట కూర్చుని ఆయనతో ఏదో విధంగా అన్ని రాజకీయ పార్టీలు కలుపుకొని దీన్ని ప్రభుత్వం వల్ల కొనసాగాలని ఆయన చెప్తాడని, కాని పక్షంలో సైన్ మధ్య సరే చెప్తారని చెప్పి మనం ఉక్కు పరిరక్షణ కమిటీగా వాళ్ళు కూర్చుని ఇవాళ ఆదివారం ఇరవై ఐదు తారీఖు అన్ని గ్రామాల్లో కూడా పాదయాత్ర చేయాలని, అలాగే ఇరవై ఏడో తారీఖున ఉదయం ఆరు గంటలకి మన పూర్వపాలెం నుంచి జీవీఎంసీ వరకు కూడా పాదయాత్ర చేయాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. దాని తరిగిలా ఈవేళ మనం ఎంతమంది వడ్లపూడి గ్రామాలు నిర్వాసితులు, కాంట్రాక్ట్ కార్మికులు, ఉద్యోగులు, అలాగే మన డెబ్బై ఎనిమిది కార్పొరేటర్, మన చైర్మన్ ఆంజనేయులు గారు అందరూ కూడా ఈ పాదయాత్రలో పాల్గొన్నారు. ఈ రోజు కూడా పదకొండు వందల ఎనిమిది రోజులు పెట్టి కూడా ప్రభుత్వ పరంగా కొనసాగిందంటే ఇది మనందరూ చేసిన ఫలితమే.
మనందరూ కూడా ఈ పోరాటమే ఇప్పుడు కూడా ప్రభుత్వం వల్ల కొనసాగుతుంది. ఏదేమైనా సరే మనం దీన్ని అమ్మనవుతుందని చెప్పి ఏదో విధంగా దొడ్డిదారుల ఈ స్టీల్ ప్లాంట్ నష్టపోవాలని చెప్పి జిందాల్ సంస్థ తీసుకొచ్చి లోపల బిఏ త్రీకి తగిలించారు. ఇప్పుడు భూములు అమ్మకానికి పెడుతున్నారు. ఆల్రెడీ ఏదైతే మన రాయపల్లిలో ఉన్న వీల్ బ్యాంక్ ఫ్యాక్టరీ ఉందో అది గవర్నమెంట్ వెళ్తుందని చెప్పి రైల్వేకి వెళ్తుందని చెప్పి దాన్ని రైల్వే వాళ్ళకి అప్పచెప్పడం కానీ, లేకపోతే మన గంగవరం పోర్టు పక్కన ఉన్న ఆ ఉక్కుపల్లిలో ఏమన్నా ఏదైతే ఉన్నాయో అది ఎన్ఎండిసి అది గవర్నమెంటే దానికి కూడా అని చెప్పి రకరకాల లెక్కలు చెప్పుకుని మన దగ్గర వర్కింగ్ క్యాపిటల్ లేని ఉద్దేశంతో తీసుకున్నామని చెప్పి చెప్పి బతుకుతున్నారు. ఇప్పుడే కార్మికులు రావడం చాలా హక్కు మనం కోల్పోయి ఉన్నాం. ముందుగా మనం రెసిడెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్క ప్రభుత్వంలో ఉండాలని పోరాడుతూ, ఒక పక్క సేమ్ మెటీరియల్ అయినా సరే కలపాలని చెప్పి మనం అంటూ, ఒక పక్క ఉద్యోగం దానికి రెసిడెంట్ కానీ కావాల్సిన ఇంటర్వ్యూ చేయాల్సిన అవసరం అయితే ఉంది మేనేజ్మెంట్ కి. నిన్న మీటింగ్ పిలిచి అవన్నీ తర్వాత చూద్దాం, ముందు మీరు అందరూ కూడా బాస్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పడం కూడా జరిగింది. మేము బాస్ వ్యతిరేకం కాదు, మేము ఏ నమ్మకం మేనేజ్మెంట్ మీద మీరు ఏం చేయలేకపోయారు, ఒక రెండేళ్ళు పెట్టి కార్మికులు హక్కులన్నీ కూడా కాల్ చేస్తున్నారు, మీరు అవన్నీ చేయండి, తర్వాత మీకు ఏదైతే కావాలో అవన్నీ సపోర్ట్ చేస్తాం నేను చెప్పడం జరిగింది సీఎం గారు. ఏదేమైనా సరే మన ఉద్యమం మన రాబోయే ఎలక్షన్ లో వస్తారు, అందరు రాజకీయాలు అందరూ వస్తారు. వారి తాలూకా నైజం ఏంటన్నది మన స్టీల్ ప్లాంట్ మీద ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. అటు మోడీ అవనివ్వండి, లేదా ప్రధాన పార్టీ అవనివ్వండి, వైఎస్ఆర్ సిపి అవనివ్వండి, tdp అవనివ్వండి, jenasena అవనివ్వండి, కాంగ్రెస్ పార్టీ అవనివ్వండి, ముందు నుంచి సిపి cpm వాళ్ళు ఆల్రెడీ ఈ ఉద్యమం మనతో పాటు ఉన్నారు, రన్నంటే ఉన్నారు. ఈ రెండు కమ్యూనిస్ట్ పార్టీలన్నీ కూడా వాళ్ళు కూడా వాళ్ళ వైఖరి తెలియజెప్పాలి. తెలియజెప్పిన తర్వాత ఎలక్షన్ వెళ్ళాలని చెప్పి మనం ప్రజా నినాదంతో వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ఈ సభకు హాజరైన ఈ పాదయాత్రలో హాజరైన అందరూ కూడా వచ్చే తెలుపుతూ నేను సభ తీసుకుంటున్నాను.
ఇరవై ఏడో తేదీని ఇటుకి కోరవనపల్లి నుంచి జిఎంసీ టెంట్ వరకు పాదయాత్ర చేయాలని నాలుగున్నర వస్తు కోణం నుంచి పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పిలుపు వరకు visakha స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ సంస్థలు కొనసాగించాలి, మిగిలిన ఆడపడదారులందరికీ ఉద్యోగాలు ఇవ్వాలనేసి ఈ యొక్క పోరాటం జరుగుతుంది. అలాగే కార్మికులందరూ కలిసి ఈ యొక్క పోరాటాన్ని ఈ రెండు నెలల్లో మనం పెద్ద ఎత్తున పోరాటం చేయాలి. ఇప్పటికే మనం పోరాటం చేసిన నిరసన చేసిన వృధా కాలేదు. మూడు సంవత్సరాల నుంచి మోడీ గారు ప్రైవేట్ పరం చేయలేకపోయారు. ఏదైతే ఉందో పోస్కోకి ఇస్తా ఉన్నారు, ఈరోజు పోస్కో కనపడలేదు. ఈరోజు జిందాల్ వస్తుంది, జిందాల్ కూడా గోబ్యాక్ అని చెప్తున్నాం. ఏ ప్రైవేట్ సంస్థ కూడా ఈ కార్మిక సంఘాలు ఎదురుగా నిలబడే పరిస్థితి లేదు. ఇప్పటికే మన పెద్దలు చెప్పారు, ఈ మూడు పార్టీలు కూడా రేపు స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ సంస్థలు కొనసాగిస్తాం అని నీ మేనిఫెస్టో పెడితే తప్ప మీకు ఓటేసే పరిస్థితి లేదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికే ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చిన కాంట్రాక్టులందరికీ, పర్మనెంట్ ఎంప్లాయీకి పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ నా యొక్క అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
ఈ రోజు వరకు కూడా
ఒక అంకిత భావంతో, పోరాట పటిమతో మన ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ అనేది ఉద్యమాలు చేస్తా ఉన్నాయి. ఇవాళ కార్మిక సంఘాలుగా ఈ పాటికే అనేక రూపాల్లో మనం నిరసన తెలియజేశాం. మరి ప్రధానమంత్రి narendramodi గారు హెచ్పిసిఎల్ రీస్ట్రక్చర్ ఆర్గనైజేషన్ ఓపెన్ చేయడానికి ఇరవై ఒకటో తారీఖు ఒకటో తారీఖున వస్తా ఉన్నారు విశాఖపట్నం. మీరు దేశ ప్రధానిగా దేశ ప్రజల ఆకాంక్ష నెరవేర్చాలనుకున్నప్పుడు పరిశ్రమలు లాభాల బాటలో వెళ్ళాలనుకునే ఆలోచన ఉంటే అన్నిటికన్నా ముందుగా ప్రయత్నించాల్సింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని చెప్పి ప్రయత్నించాల్సిన బాధ్యత మీద ఉంది. ప్రధానమంత్రి అంటే కొన్ని సంవత్సరాలకు కొన్ని రాష్ట్రాలకు పరిమితం కాదు. అలాగే visakha andhra ఎటువంటి పోరాటం చేశామో ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉండాలి, అదే రకంగా పోరాటం చేస్తా ఉన్నాం. ఇది కార్మిక సంఘాలుగా కానీ, ప్రజానీకంగా కానీ, రాజకీయ పార్టీలుగా కానీ, ఇవాళ గంగారాం గారు చెప్పినట్టు అన్ని రాజకీయ పార్టీలు భక్తులతో ప్రధానమంత్రి గారిని కోరాలి. ఈ ప్రాంతం వస్తున్నారు, స్టీల్ ప్లాంట్ ని ఆదుకోవాలి, ఇది ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి, ఐదు వేల కోట్లు రుణాలు సమకూర్చాలి, కొత్త రిక్రూట్మెంట్ చేయాలి, నిర్వాసితులకు ఉపాధి కల్పించాలి, లేని పక్షాలు గుర్తు కల్పించాలని చెప్పి ఓ ప్రధానమైన డిమాండ్స్ తో ప్రధాన రాజకీయ పార్టీలు ఇతర కార్మిక సంఘాలు కోరుతా ఉన్నాయి. దానికి అనుగుణంగా ఈ రాష్ట్రంలో bjp ఎంత బలం ఉందో ఎంత బలం లేదో పక్కన పెడితే మళ్ళీ మేమే వస్తాం, మూడు వందల యాభై సీట్లు మావే, నాలుగు వందల వరకు టార్గెట్ పెట్టుకున్నామని. మీరు నాలుగు వందలు పెట్టుకుంటావా ఐదు వందలు పెట్టుకుంటావా పెట్టుకోండి, కానీ మాకు కావాల్సింది మా ప్లాన్ రక్షించమని అడుగుతున్నాం. దానికి అనేక రకంగా మా ఆందోళన తెలియజేస్తా ఉన్నాం. వేల పదకొండు వందల ఎనిమిది రోజులు అంటే చిన్న విషయం కాదు. రైతుల ఉద్యమాన్ని మించిన ఉద్యమం మన కార్మిక సంఘాలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో చేస్తా ఉన్నాయి. కాబట్టి కార్మిక పక్షపాతిగా ఉంటారా, పెట్టుబడిదారు వర్గానికి పక్షపాతిగా ఉంటారా తెలియాల్సిన అవసరం ఉంది. రేపు ఇరవై ఏడో తారీఖున పూర్వంపాటి నుంచి జీవీఎంసీ కూడా మహా పాదయాత్ర చేస్తా ఉన్నాం. దానికి నిర్వాసితులు, అలాగే ఉప కార్మికులు, యువ కార్మికులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని మనం నిరసన తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈ పోరాటం ఇక్కడితో రాగదు. ప్రకటన చేసేంత వరకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉంటుందని చెప్పేంత వరకు కూడా పోరాటాలు కొనసాగిస్తామని మోడీ గారు సరైన ప్రకటన చేయాలని ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎందుకంటే ఇంత ఎక్కువ మంది రావడం అంటే ఒక సంతోషకరమైన విషయం. ఎందుకంటే యాక్చువల్ నిన్న మీటింగ్ పెట్టాలి, అనేక కారణాలు వాళ్ళు పెట్టలేకపోయినా జనాలు వచ్చిన సంతోషకరం. narendramodi చేస్తున్న అరాచకాలని ఇంకా ఎక్కడా ఒక సీటు కార్పొరేటర్ కానీ కార్పొరేట్ ఇది కానీ గెలవలేని narendramodi ఇక్కడ వైజాగ్లో కానీ మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు సీట్లు నాయని ప్రబలంగా పలుకుతున్నాడు. అంటే ఈ ఉన్న మూడు పార్టీలు మరి ఏం చేస్తాయన్నది నిర్ణయాలు ఆలోచించుకోవాలి. ఎందుకంటే బాబు జగన్మోహన్ రెడ్డి, pawankalyan మూడు మూడు ఎలా వ్యవహరిస్తున్నాయంటే నేనంటే నేను, నేనంటే నేనన్న ముందు వీళ్ళు కాలు మీద పడిపోయి నీకు మేము సపోర్ట్ చేస్తామని అంటున్నారంటే ఏఎం ఏడిఎం ఉన్నాయి ఉన్నాయి ఆ దీంతోనే అది ఇచ్చేస్తా ఉన్నారు. కానీ బ్యాలెట్ పేపర్ పెట్టినప్పుడే narendramodi విషయం బయటపడుతుంది తప్ప అంతవరకు బయటపడదు. visakha ఉక్కు ప్రైవేటు పరం చేయనని చెప్పేటంత వరకు ఈ పోరాటం సాగుతుందని చెప్పి మనం చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకున్నారు.
భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో కూడా ఇక్కడికి వచ్చి పనిచేసి బతుకుతున్నారు. నువ్వు రామ మందిరం కంటే రామ మందిరం చుట్టుపక్కలనే కాపీ కొట్టి ఇక్కడ పోతారేమో. మొత్తం visakha ఇండియాలో మొత్తం అన్ని ప్రాంతాల్లో ఇక్కడ ఘనమైన బ్రతుకు బతుకుతున్నారు. కాబట్టి ఇలాంటి స్టీల్ ప్లాంట్ ని అమ్మకి మీకు మనసు ఎలా గొప్పదని కొనుక్కుంటూ, ఇంతకీ స్టీల్ ప్లాంట్ లో నిర్వాసులకి స్టీల్ ప్లాంట్ కి స్టీల్ ప్లాంట్ కి నిర్వాసులకి సంబంధం సంబంధం కాదు. దండ కాలి దండలోని దారంలా, జీవిలోని ప్రాణంలా నిర్వాసులు ఉంటేనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉంది. ఎందుకంటే మేము స్టీల్ ప్లాంట్ లో నాకు బాగా గుర్తు, మేము ఏం పుట్టక పుట్టాము కానీ పుట్టి పుట్టగానే ఏపీ అయితే కొత్త భూమి చెప్పాడు. ఈ తర్వాత స్టీల్ ప్లాంట్ నేను నాకు స్పృహ ఉన్నప్పుడే స్టీల్ ప్లాంట్ నోటిఫికేషన్ వచ్చింది. నోటిఫికేషన్ లో ఏం చేస్తే కలెక్టర్ గారు ఇచ్చింది, ప్రజా ప్రయోజనాల కోసం నిర్మిస్తున్న ఈ కర్మాగారానికి మీరు దయతలిచి దేశాభివృద్ధికి మీరు సహాయం చేసి మీ భూములు ఇవ్వాల్సిందిగా అని చెప్పి కలెక్టర్ సారాంశం. అందులో ఏం చెప్పారంటే తర్వాత ఒప్పందాలు ప్రతి ఒక్క ఇంటికి కూడా విశాఖపట్నం నిర్వాసులకి భూములు ఇచ్చిన ప్రతి ఒక్క ఇంటికి కూడా ఆరోగ్యంగా ఉన్న ప్రతి యువకు కూడా స్టీల్ ప్లాంట్ లో ఉద్యోగాలు అని చెప్పి ఆ రోజు ప్రకటించడం జరిగింది. రెండో తర్వాత ఏమన్నారంటే ఆరోగ్యంగా చదువుకున్న కుర్రోళ్ళకి బలంగా ఉన్న కుర్రోళ్ళకి ఇస్తామని చెప్పారు. అది ఇందిరాగాంధీ గారు ప్రకటించారు. తర్వాత అప్పుడు ఈ స్టీల్ ప్లాంట్ లో ఒక అంతవరకు మట్టి పిసుకుతున్న మా పిల్లలు ఒక వెలుగు వెలుగుతారు, కారులో తిరుగుతారు, విద్యార్థులు అవుతారు, దేశాన్ని ఏలుతారు అన్న ఉద్దేశంతోనే ఒక రకమైన ఏదో పక్క దేశాభివృద్ధి, తర్వాత మా కుటుంబాల అభివృద్ధి, ఈ రెండును మనసులో పెట్టుకుని ఆ రోజు పేరు జరిగింది. ఈ రోజు మేమంతా ఇంకొకటి కనీసం మీ దగ్గర కదా మెరకా మీద సలహా ఎవడైనా నాలుగు వేల సంవత్సరాల క్రితం, నాలుగు వందల నాలుగు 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 సంవత్సరాల క్రితం రాముడు పుట్టాడని మనం ఈ రోజు భూమి తీసుకుని రామ మందిరం కడుతున్నాం. నిన్నదాకా మన కనీసం నలభై సంవత్సరాలు కూడా కాలేదు నిర్వాసుల్ని తీసి ఎక్కడ పెడతామని చెప్పి నేను మొత్తం bjp గవర్నమెంట్ ని ప్రశ్నిస్తున్నాను.
మన పోరాటంతో వచ్చినది, ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలతో వచ్చిన ప్లాంట్. మరి ఇక్కడ నిర్వాసితులు అందరూ కూడా ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తారని ఆ రోజు ఇందిరాగాంధీ గారు తీసుకోవడం జరిగింది. ఈ రోజు కనీసం ఇంటికి ఒక ఉద్యోగం కాదు కదా, కాంట్రాక్ట్ పని కూడా ప్లాంట్లోనూ కల్పించలేని పరిస్థితిలో ఉంది. మరి ఈ స్టేట్ గవర్నమెంట్లు అన్ని కూడా ఏం చేస్తున్నాయి? దీన్ని ఎందుకు చేయాలని నిర్మించుతుండ్రు? ఏదైతే మనతో పోరాటంతో cpi cpm ఎంత గట్టిగా పోరాటం చేస్తుందో మనం అందరికీ తెలుసు. వాళ్ళు ఎటువంటి త్యాగాలకైనా సరే సిద్ధంగా ఉన్నప్పుడు వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు మనం ప్రజానీకం అందరూ కూడా ముందుకెళ్ళాలి. సోదరులారు, మరి మనం ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు మరి ప్రజలందరూ కూడా కదిలి రావాలి. మోడీ గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటైజ్ చేయబడదు అని నిర్ణయించే వరకు కూడా మన పోరాటాలు సాగుతూనే ఉండాలి. ఎందుకంటే మన
Don't forget to like, subscribe and share the videos.